డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కొనసీమ జిల్లాలో నిన్నటి నుంచి ప్రజా చైతన్య సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నాము. ఇది ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఈ సైకిల్ యాత్ర జరుగుతుంది. నిన్న ఈరోజు అమలాపురం టౌన్లో మూడు వార్డులు, రూరల్ మండలంలో ఐదు గ్రామాలు మేము సందర్శించాము. అక్కడ స్థానిక ప్రజలను, వివిధ రకాల వృత్తులు చేసుకునే వాళ్ళని, జీవనం సాగిస్తున్నటువంటి స్థానిక ప్రజలను నేరుగా వెళ్ళి అందులో అత్యధిక మంది మహిళలు మేము నిర్వహించిన సమావేశాలకు వాటికి వచ్చారు. వీధి వీధుల్లోనే కూర్చొని వాళ్ళతోటి మాట్లాడాము. కోనసీమ జిల్లాలో ఒక పచ్చని పొలాలు, బాగా ఆహ్లాదకరమైన వాతావరణం, సంపద్వంతమైనటువంటి జిల్లా. ఇలాంటి జిల్లాలో తాగటానికి మంచినీళ్ళు లేవు అని అంటే చాలా ఆశ్చర్యం కలుగుతున్నది. నిన్న నిన్న ఈరోజు జరుగుతున్న కలెక్టర్ల సదస్సులో చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు తాగేదానికి మంచినీళ్లు దొరకకుండా ఉండే పరిస్థితి ఉండకూడదు, యుద్ధ ప్రాతిపదిక మీద ఎక్కడ అవసరమైతే అక్కడ మీరు వాట్సాప్లో మెసేజ్ కొడితే వెంటనే క్షణాల్లో, చిటికేసినంత క్షణాల్లో మీరు మంచినీళ్ళు సరఫరా చేయాలని కలెక్టర్ గారు చెబుతున్నారు. చాలా ఆశ్చర్యం వేసింది. మరి అంత చిటికేస్తే మంచినీళ్ళు సరఫరా చేయగలిగినటువంటి స్థితే ఉంటే ఐదారు నెలలుగా, కొన్ని చోట్ల పది నెలలుగా, ఏడాదిగా తాగటానికి మంచినీళ్లు సరఫరా చేయగలిగిన స్థితిలో అమలాపురం చుట్టుపక్కల గ్రామాల్లోనే లేదు. ఇది ఏ ప్రతి ఊళ్ళో, మేము పోయిన ప్రతి ఊళ్ళో కూడా నడిపూడి ఊరు, బండారులంక, కార్మిక నగరు, మెట్ల టౌన్లో మెట్ల కాలనీ, బాలయోగ కాలనీ, ఈరోజు
తాండవపల్లి తాండవపల్లి
తాండవపల్లి తాండవపల్లి గ్రామాల్లో కానీ వీటన్నిటిలో కూడా ఎక్కడికి పోయినా కూడా మంచినీళ్ళే ప్రధానమైన సమస్యగా చెబుతున్నారు. మరి మంచినీళ్ళు కొన్ని చోట్ల ఇప్పుడు జల్ మిస్ జల్ మిషన్, జల్ జీవన్ మిషన్, ప్రధానమంత్రి జల జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి కుళాయి పెట్టి ఫ్రీగా మేము నీళ్లు సరఫరా చేస్తామని హామీ ఇచ్చారు.
జలజీవన్.
గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు మంచినీళ్ళకి కొరత లేదు, ప్రతి ఇంటికి సరఫరా చేస్తామని చెప్పి ఆయన కూడా చెప్పాడు. ఈ జలజీవన్ మిషన్ గత ప్రభుత్వం ఉపయోగించుకోలేదు, ఆ పథకాన్ని అంతా పాడు చేసింది, మేము modi ని బతిలాడి మళ్ళా పథకాన్ని పునరుద్ధరిస్తున్నాము అని చెప్పి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, pawan kalyan కూడా చెప్పారు. చాలా మేము తిరిగిన గ్రామాల్లో చాలా చోట్ల పైప్ లైన్లు వేశారు, పైప్ లైన్లు ఉన్నాయి కానీ నీళ్లు రావు, వీధి కుళాయిలు లేవు, కేవలం కొన్ని చోట్ల పంపులు ఉన్నాయి. ఈ పంపుల్లో, హ్యాండ్ పంపుల్లో, బోరింగ్ పంపుల్లో చాలా కలుషితమైనటువంటి జలాలు వస్తున్నాయి. మేము ఊళ్ళో చూపెట్టి నడిపూడి గ్రామంలో చూస్తే నల్లగా, సీసాలో చేస్తే నల్లగా ఉంది, బిందెలో పోస్తే అడుగునంతా కూడా పేరుకుపోయి ఉన్నది. అది ఈ పైప్ లైన్ల ద్వారా వస్తున్న నీళ్లు.
అంతేకాకుండా డ్రైనేజీ, ప్రతి ఊళ్ళో డ్రైనేజ్ సమస్య ఉంది. ఎక్కడ డ్రైనేజీ నీళ్లు బయటికి పోయే పరిస్థితే లేదు. ఈ డ్రైనేజీ కొన్ని చోట్ల పొంగి పొరలప్పుడు పోయి పంట కాలువలో కలుస్తున్నది. డ్రైనేజీ ఫెసిలిటీ లేనందువల్ల కొన్ని చోట్ల పోయి పంట కాలువలో కలిస్తే పంట కాలువలే ఇప్పుడు ఈ మెట్ల కాలనీ, బాలయోగ కాలనీ చూస్తే మధ్యలో ఆ రెంటి మధ్యలో పంట కాలువ ఉంది. నేను చూసేది డ్రైనేజ్ అనుకున్నాను, ఇది డ్రైనేజ్ అని అంటే కాదండి, పంట కాలువ, పొలాలకు నీళ్లు పోతున్నాను. కానీ మొత్తం అసలు ఆ నీళ్లు పట్టుకుంటే వెంటనే జల ఇది వచ్చేస్తుంది, అలర్జీ వచ్చేస్తుంది వాళ్ళ దీనికి. అంటే ఇది ఈ దీని ఇవి పొలాలకు పారుతాయి ఈ నీళ్లు. ఆ పొలాల్లో పారే ఆ నీళ్ళతో పంటలు ఎలా పండుతాయో మనం ఊహించవచ్చు. కెమికల్ వాటర్ తోటి పొలాలు ఎలా ఉంటాయి, చెడిపోద్ది మొత్తం, వ్యవసాయం కూడా చెడిపోయేటువంటి పరిస్థితి. అందువల్ల డ్రైనేజీ లేకపోవటం వల్ల ఒక కలుషితమైనటువంటి వాతావరణం పెరుగుతుంది. దీనివల్ల దోమలు ఎప్పుడైతే అసలు ఎంత పెద్ద ఎత్తున దోమల గురించి అడుగుతుంటే వాటి గురించి ఎందుకులేండి మీరు మాట్లాడటం అన్నట్టుగా ఉందన్నమాట. ఇప్పుడు ఒక హాస్టల్కి వెళ్ళాం, ఇక్కడే టౌన్లోని ఆడపిల్లల హాస్టల్, ఆడ పాపం పిల్లలు వాళ్ళు దోమలతో నిద్ర, వాళ్ళు పగలు కాలేజీకి వచ్చి నిద్ర పిల్లలు ఎలా తట్టుకుంటారు? మేము అడిగాం మీకు ఏమన్నా కనీసం దోమతెరలన్నా ఇచ్చారని, దోమతెరలు కూడా ఇవ్వలేదు. మనకు దోమతెరలు ఇవ్వాలి అనే ఒక నిబంధన ఉంది హాస్టల్స్ పిల్లలకి దోమల నుంచి రక్షణ కోసం. మరి పిల్లల స్థాయిలో లేవు. ఆ హాస్టల్లో సరఫరా చేసే బియ్యం కూడా దొడ్డు బియ్యం సరఫరా చేస్తున్నారు. అవి ఉడికి ఉడకని బియ్యం ముద్ద అయిపోతుంది, వాడు తినే అన్నం కూడా వృధా అవుతుంది. కానీ పౌర సరఫరాల మంత్రి మనోహర్ గారు ఏం చెబుతారు, మేము ప్రతి హాస్టల్కి మధ్యాహ్న భోజనం విద్యార్థులకి సన్న బియ్యం సరఫరా చేస్తాము. ఇప్పుడు చెప్పి ఆరు నెలలు అయింది, చెప్పి ఆరు నెలలు అయింది సన్న బియ్యం సరఫరా చేస్తామని. కానీ ఇప్పటికీ దొడ్డు బియ్యం వస్తుంది. అవి దేనికి పనికి పిల్లలు తినగలని పరిస్థితి కూడా. చిన్న పిల్లలు మేము ఆ ఊళ్ళో ఏ ఊరు మన కార్మిక నగర్లో మా దగ్గరకు నా దగ్గరకు వచ్చి చెవులో చెబుతున్నారు చిన్న పిల్లలు, ఆరో తరగతి ఏదో ఏడో తరగతి చదివే పిల్లలు, అంకుల్ మా అన్నం బాగాలేదు, మా స్కూల్లో బియ్యం మంచి కాదు, మీరు మాట్లాడండి అని చెవులో బయటకు వినపడకుండా పిల్లలు. అవి వాళ్ళు ఎవరో ప్రాంప్టింగ్ చేసి చెప్పినటువంటిది కాదు, మేము సమస్యలు తెలుసుకోవడానికి వచ్చామని చెప్తూ తెలిసి మేము బయలుదేరి వస్తున్నప్పుడు పక్కకు పిలిచి చెవులో అవుతున్నారు పిల్లలు. అంటే ఎంత దారుణంగా ఉన్నది పరిస్థితి. చెప్పే మాటకి చేస్తున్నటువంటి పనికి సంబంధం లేదు. ఇప్పుడు ఆడపిల్లల రక్షణకి మేము రక్ష స్త్రీ స్త్రీ రక్ష అని ఒక యాప్, ఇంతకుముందు దిశ అని ఉండేది, ఇప్పుడు దిశ పేరు మార్చి స్త్రీ రక్ష పెట్టామని అంటున్నారు. హాస్టల్లో విద్యార్థులు కానీ బయట పిల్లలు కానీ ఎవరు కూడా ఆడపిల్లలు ఆ రక్ష యాప్ డౌన్లోడ్ చేసుకోమని వాళ్ళకి చెప్పిన వాళ్ళు కానీ డౌన్లోడ్ చేసుకోవటం కానీ లేదు. అంటే ఎంత వేగంగా ప్రభుత్వం పనిచేస్తున్నది. చెబుతున్న మాటలు ఏమిటి? Speed of doing business. Lokesh అయితే రోజు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్సే మాట్లాడుతుంటాడు. అది ఒక రకంగా కరెక్టే. కార్పొరేట్ కంపెనీలకి సంవత్సరం తర్వాత జరగాల్సిన పనులు కూడా ఇప్పుడు చేసేసారు. ముందే అడ్వాన్సులు ఇచ్చేస్తున్నారు, వాళ్ళకి భూములు ఇస్తున్నారు, పర్మిషన్లు ఇస్తున్నారు, వాళ్ళకి రాయితీలు ఇస్తున్నారు, అన్ని సంవత్సరం ముందే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. పని ప్రారంభించడానికి ముందే అన్ని ఇచ్చేస్తున్నారు భూములతో సహా. ప్రజల విషయంలో సంవత్సరం ఆలస్యంగా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన రోజు వాగ్దానం స్పెషల్ డిఎస్సి మీద ఫస్ట్ ఫైలు సంతకం, ఫస్ట్ ఫైలు స్పెషల్ డిఎస్సి. ఈరోజు ఏ ఊరు పోయినా డిగ్రీ చదువుకున్న వాళ్ళు, బీటెక్ చదువుకున్న వాళ్ళు, బీఈడి చదివిన వాళ్ళు ఏ ఊరు పోయినా కూడా కుప్పలు లెక్కలు కనిపిస్తున్నారు. ప్రతి ఇంట్లో మా పిల్లలు దళితులు చెబుతున్నారు, మా పిల్లలకు ఉద్యోగాలు. ఇంతకుముందు అనుకునేవాళ్ళు దళితులకి రిజర్వేషన్ ఉన్నాయి ఉద్యోగాలు వస్తాయని. ఇప్పుడు ఆ దళిత వాళ్ళలోనే ఎక్కువ మంది ఉన్నారు చదువుకున్న నిరుద్యోగులు. మరి సంవత్సరం కాలం ఫస్ట్ ఫైల్కే అమల్లోకి రావటానికి సంవత్సరం పడితే రేపు రేపు వచ్చే నెలలో మేము నోటిఫికేషన్ ఇస్తామని అంటున్నారు, ఇస్తారో లేదో తెలియదు. అంటే కరెక్ట్గా సంవత్సరం ఫస్ట్ ఫైల్కే ప్రజలకు సంబంధించిన సంవత్సరం పడితే సంతకం పెట్టిన తర్వాత ఇది ఎంత స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అర్థమవుతుంది. కాబట్టి చెప్పే మాటకి చేస్తున్నటువంటి పనికి సంబంధం లేదు. ఇప్పుడు పీ ఫోర్ పేరుతోటి నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, పీ ఫోర్ ఉద్ధరించటం ఏది పేదవాళ్ళని కింద ఉన్నటువంటి ఇరవై శాతం పేదవాళ్ళని పీ ఫోర్ ద్వారా ఉద్ధరిస్తారు. ప్రభుత్వం ఏమి సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టదు. సంపన్నులు టాప్ టెన్ పర్సెంట్ సంపన్నులను తీసుకొచ్చి వాళ్ళ చేత ఇలా సహాయం చేయిస్తామని చెప్పి చెబుతున్నాడు. ఇది ఎక్కడైనా జరిగిందా? నేను ఈ ఊర్లో అడిగాను, ఇప్పుడు పోయిన తాండవపల్లిలో మహిళలు వచ్చారు అందరూ ఉపాధి హామీ కార్మికులు. వాళ్ళకి ఉపాధి పనులు లేవు, ఉపాధి పని లేదు. ఇస్తున్న పని కూడా చాలా భయంకరమైన పని, చేయలేని పని అప్పు చెప్పారు వాళ్ళకి. తక్కువ వేతనం నూట యాభై అంత వస్తుంది, మూడు వందలు రావాల్సిన చోట నూట యాభై వస్తుంది వాళ్ళకి వేతనం. వాళ్ళకి చెప్పాను నేను, చంద్రబాబు నాయుడు గారు ఈ ధనవంతుల చేత మీకు సహాయం చేయిస్తానంటున్నాడు, పని లేదు కదా మీకు పేదవాళ్ళు కాబట్టి మీకు సహాయం చేస్తున్నాడు అని చెప్పి నేను వేరే నా కామెంట్ తప్పు ఒప్పు ఏం చెప్పలేదు. వాళ్ళు అన్నారు, ఎప్పుడన్నా ఎవరైనా మా ఊళ్ళో ఉన్నారండి, మొన్న కరోనా వచ్చింది, కరోనా వచ్చినప్పుడు ఉపా ఎంప్లాయీస్ ఐదు వేలు పదివేలు ఇరవై వేలు సంపాదించిన వాళ్ళు వచ్చి ఆ అన్నం అవి మంచినీళ్ళు అవి అని ఇచ్చారు. భూస్వాములు కానీ కాంట్రాక్టర్లు కానీ డబ్బున్న వాళ్ళు ఎవరు వచ్చి కనీసం పది పైసలు ఖర్చు పెట్టలేదండి. పాపం వీళ్ళు తింటున్నారా సస్తున్నారా, వీళ్ళకి పని ఉందా లేదా అని కూడా ఆలోచించలేదండి. వాళ్ళ సంగతి వాళ్ళు చూస్తున్నారు తప్ప మాకేం సాయం చేయలేదు. అంత ప్రమాదకరమైన కరోనాలో కూడా పైసా ఖర్చు పెట్టని ఈ సంపన్నులు మా కోసం రేపు పెడతారు ఖర్చు అంటే మేము నమ్మాలా అండి అని వాళ్ళు అన్నారు. నేను చెప్పిన మాట కాదు, మహిళలు వాళ్ళ స్వీయ అనుభవం ద్వారా చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి వచ్చి గ్రామాలు తిరిగి మహిళలను కదిలిస్తే సంపన్నులు వచ్చి పేదవాళ్ళను ఉద్ధరిస్తారు అని చెప్పేటువంటిది ప్రపంచ చరిత్రలో ఇంతవరకు లేదు ఎక్కడ. వాళ్ళు పన్ను ఎగ్గొడుతున్నారు. వాళ్ళు ఇంకో మాట అన్నారు ఆ మహిళలు అక్కడ ఉండేవాళ్ళు, అయ్యా మా దగ్గర నుంచి తీసుకోకుండా ఉండి చాలని. ఈ సంపన్నులు జనం దగ్గర నుంచి లూటీ చేస్తున్నారు, భూములు లూటీ చేస్తున్నారు, కూలీ పనులు ఇవ్వకుండా లూటీ చేస్తున్నారు, జీతాలు ఎగ్గొట్టి లూటీ చేస్తున్నారు. వీళ్ళు మళ్ళీ పేదవాళ్ళకి సహాయం చేస్తారా? ఎక్కడన్నా ఉందా చరిత్రలో జరిగిందా ఇది? అంటే భ్రమలు పెట్టి తాము బాధ్యతని తప్పుకొని ప్రజల్ని బిచ్చగాలుగా యాచకులుగా మార్చటానికి చేస్తున్నటువంటి పని. ఇరవై శాతం మంది పేదవాళ్ళని యాచకులుగా మార్చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఇది అసంభవం. కాబట్టి ప్రభుత్వ బాధ్యత, పేదరికాన్ని నిర్మూలించి ప్రభుత్వ బాధ్యత. పీ ఫోర్ అని చెప్పి సంపన్నులు ప్రభుత్వం పేదలను ఉద్ధరిస్తారని అంటే, ఇంతకుముందు ఇదే ముఖ్యమంత్రి రెండు వేల సంవత్సరంలో విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టి విదేశాల్లో ఉండే వాళ్ళని దత్తత తీసుకోమన్నాడు గ్రామాలకి, దత్తత గ్రామాలు. ఇదే మన చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఎవరైనా సంపన్నులు దత్తత తీసుకొని గ్రామాలను ఉద్ధరించింది ఉందా? ఇక్కడ రిలయన్స్ ఉంది, గ్యాస్, ఏ గ్రామాన్ని దత్తత తీసుకున్నారా? సంపద అంతా అతని చేతిలో ఉంది, సంపద అంతా రిలయన్స్ చేతిలో ఉంది. మేము అది మన మండలం ఇటువైపు మన కాకినాడ జిల్లా కాకి తాళరేవు తాళరేవు మండలంలో గాడిరేవు తాళ మండలంలో రిలయన్స్ గురించే ప్రతి ఊళ్ళో చెప్పారు. ఏమంటే రిలయన్స్ పెట్టారు, మాకు ఒక పొల్యూషన్, నీళ్లు పొల్యూషన్, పొలాలకు నీళ్లు రావట్లేదు వాళ్ళ పుణ్యాన, పొలాలకు కూడా. వీళ్ళ వల్ల మాకు ఉద్యోగం ఒకటి రాలేదు, మాకు ఒక లాభం జరగలేదండి, మా గ్యాస్ తీసుకుపోవడం తప్ప మాకు ఇంత ప్రయోజనం జరగలేదని చెప్పారు. గ్యా రిలయన్స్ అతి పెద్ద కంపెనీ దేశంలో, ఏ ప్రయోజనం లేదు. సిఎస్ఆర్ నిధులన్నీ కూడా రాజకీయ నాయకులకి, కుల నాయకులకి ఇచ్చి వాళ్ళ పెత్తనాన్ని, వాళ్ళ వాళ్ళ లాభాలను కాపాడుకోవటానికి దొంగ లెక్కలు రాసి ఉపయోగిస్తున్నారు తప్ప ఒక గ్రామ అభివృద్ధి సిఎస్ఆర్ నిధులు కూడా ఖర్చు పెట్టడం లేదు. కాబట్టి పీ ఫోర్ పేరుతో జరిగేటువంటి మోసకారితనం ఇది ప్రజలను ఉద్ధరించేది కాదు. ప్రభుత్వం మీరు వాళ్ళ మీద పన్నులేయండి, వాళ్ళు వాళ్ళ దయతో ఇవ్వాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా, పేదవాళ్ళకు వాళ్ళని ఖర్చు పెట్టమనేది మీరే పన్నులు వేసి ప్రభుత్వం బాధ్యత తీసుకోండి. మేము చెబుతుంది అది. ఆ కార్పొరేట్ కంపెనీ మీద పన్నులు, కార్పొరేట్ ట్యాక్స్ వేయండి. ఇప్పుడు గూగుల్, ఫేస్బుక్ వీటన్నిటి మీద ఆరు శాతం పన్ను ఉంటే రద్దు చేసింది modi ప్రభుత్వం. ఎందుకు రద్దు చేయాలి? వాళ్ళ మీద దయ ఎందుకు అంత? వాళ్ళు ప్రపంచంలోనే సంపన్నులు, గూగుల్, ఫేస్బుక్ వీళ్ళందరూ ప్రపంచంలోనే సంపన్నులు. వాళ్ళ మీద పన్నుని ఆరు శాతం ఉంటే అది రద్దు చేసింది. ప్రాపర్టీ ట్యాక్స్ అని సామాన్యుల మీద మాత్రం పన్నులేసి ఇప్పుడు అందరూ గొడవ చేస్తే ఉదాహరణగా యాభై శాతం వడ్డీ రాయితీ ఇస్తారట. పన్ను రాయితీ, ప్రాపర్టీ ట్యాక్స్ రాయితీ కాదు, పన్ను రాయితీ కాదు, వడ్డీ రాయితీ ఇస్తారట. అది కూడా అమలు కావట్లేదు. కరెంటు ఫీజులు పెంచుతున్నారు, కానీ ఫేస్బుక్ వాళ్ళకి మాత్రం రాయితీ ఇస్తారు. ఇదే సంపన్నులు పేదవాళ్ళని ఉద్ధరించేటువంటి పని. అందుకని సంపన్నుల పట్ల ప్రేమ, పేదవాళ్ళ పట్ల ద్వేషం కనిపిస్తున్నది. ఈ గ్రామాలన్నింటిలోనూ మేము తిరిగిన గ్రామాలన్నింటిలో ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేదు. తాగటానికి నీళ్లు లేవు, డ్రైనేజీ లేదు, దోమలమయం, ప్రజల ఆరోగ్యాలు బాగాలేవు. ఇక్కడ కార్మిక నగర్లో వాళ్ళు దాదాపు నా మూడు వందలు నాలుగు వందలు ఇళ్ళు ఉన్నాయి. పిల్లలు పెద్ద గుంపులు గుంపులు ఉన్నారు, పిల్లలు, చిన్నపిల్లలు, వాళ్ళ పిల్లలు. వాళ్ళకి అక్కడ అంగన్వాడీ లేదు, అంగన్వాడీ లేదు. ఆశ్చర్యం వేస్తుంది. పిల్లల్ని అంగన్వాడీ తీసుకుపోవాలంటే హైవే దాటి అవతల వైపు తీసుకుపోవాలి, బైపాస్ దాటి అవతల వైపు శాఖ. ఇది నిబంధనలు కూడా విరుద్ధం, వ్యతిరేకం. ఒక అంగన్వాడీ కేంద్రాన్ని కార్మిక నగరాన్ని పేరు పెట్టుకున్న పేదవాళ్ళ వాడలో పిల్లల కోసం ఒక అంగన్వాడీ కేంద్రాన్ని కూడా పెట్టలేకపోతే ఏమి వీళ్ళు చేస్తున్నట్టు, పని చేస్తున్నట్టు, గవర్నమెంట్ నడుస్తున్నట్ట నడవనట్ట? ఇటువంటి చాలా ఉన్నాయి ఉదాహరణలు.
అందువల్ల ఈ స్థానిక సమస్యల పరిష్కారానికి మా పరిష మా సూచన ఏంటంటే, ఎమ్మెల్యే చాలా వాగ్దానాలు చేశారు. ఒక ఎమ్మెల్యే అని కాదు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కావచ్చు, మొత్తం ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ప్రతి గ్రామానికి మూడు నెలలకు ఒకసారి వచ్చి గ్రామ సభ జరపాలి. ప్రతి మూడు నెలలకి. ఎందుకంటే వాగ్దానాలు చేసి అధికారం తీసుకుంది వాళ్ళు, కలెక్టర్లు కాదు అధికారాన్ని అడిగి తీసుకుంది ప్రజల దగ్గర నుంచి. అధికారాన్ని తీసుకుంది ఎమ్మెల్యేలు, మంత్రులు. మూడు నెలలకు ఒకసారి వాళ్ళు వచ్చి గ్రామాల్లో సభలు పెట్టి, గ్రామ సభలు పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకొని ఎప్పటి లోపల చేస్తారో ఒక షెడ్యూల్ ప్రకారం ఆ సమస్యలు పరిష్కరించాలి. వాగ్దానం చేసి వెళ్ళిపోయిన తర్వాత జవాబుదారితనం లేదు, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు కనిపిస్తున్నారు. అప్పుడు ఈ లోపల అతని మీద వ్యతిరేకత వస్తే ఆ పార్టీ వాళ్ళు అతను మార్చి ఇంకొక ఎమ్మెల్యేని పెడతాడు, మళ్ళీ కొత్త ఆయన వచ్చారని చూపిస్తారు కొత్త ముఖాన్ని జనానికి, మళ్ళీ కొత్త వాగ్దానాలు, కొత్త మోసాలు. అందువల్ల ఖచ్చితంగా ఆ పార్టీ బాధ్యత వహించాలి. ఎవరైతే వాగ్దానం చేశారో వాళ్ళు బాధ్యత వహించాలి. ఎమ్మెల్యే ఖచ్చితంగా మూడు నెలలకు ఒకసారి ప్రతి గ్రామం వచ్చి సభ జరిపి దీనికి ప్రజల సమస్యలు పరిష్కరించాలి. అట్లాగే అధికారులు కూడా బాధ్యతగా వ్యవహరించాలి. చంద్రబాబు నాయుడు గారేమో చాలా చెబుతున్నాడు, అక్కడ కూర్చొని అన్ని పరిష్కారం అయిపోతున్నాయి అన్నట్టుగా ఉంటుంది ఆయన చెప్పింది. ఆయన నిజాయితీగా చెప్పాడా లేకపోతే నాటకీయంగా చెబుతున్నాడా మాకు తెలియదు. కానీ కింద మాత్రం అసలు కదలటం లేదు. ఆయన అక్కడ ఎన్ని రంకెలు వేసినా కింద యంత్రాంగం కదలట్లేదు. నేను ఇట్లా రంకెలు వేస్తుంటాను, మీ పని మీరు చేసుకుపోండి అని ఆయన చెప్పాడా వాళ్ళకి? లేదు, రంకెలు వేసినా వాళ్ళు కదలటం లేదా? అది ఆయన చెప్పాలి దాని జవాబు. మేము చెప్పటం లేదు, చెప్పదలుచుకోలేదు. కింద యంత్రాంగం అయితే ఎమ్మెల్యేలు కదలట్లేదు, ప్రజాప్రతినిధులు కదలట్లేదు, ప్రజల సమస్యలే పట్టలేదు. ఇక అధికారులు కూడా వాళ్ళ రొటీన్ ఒకరికి వంద పనులు చెబుతారు, ఏ పని చేయాలో వాళ్ళకి అర్థం కాక అన్ని ఏ పని చేయకుండా ఉంటున్నారు. అన్ని పనులు వాళ్ళ మీద నెత్తిన వేసేసి ఈ సర్వేల పేరుతోటి మొత్తం సచివాలయాలనే సర్వేలు సర్వేలు అంటున్నారు. ఏ సర్వే లేదు, సర్వే వల్ల ఏమవుతుంది, వరకు ఉద్యోగాలు ఇస్తాం, లేకపోతే పీ ఫోర్ ఏదో ఒక సర్వేని పెట్టి వాళ్ళని అది చేస్తున్నారు. అందుకని ప్రజల సమస్యలన్నీ కూడా పెండింగ్లో దాదాపు అన్ని సమ చిన్న చిన్న సమస్యలు, డబ్బుతో ఖర్చు లేని సమస్యలు కూడా, కొద్దిపాటి శ్రద్ధ పెడితే పరిష్కారం అయ్యే సమస్యలు కూడా నిర్లక్ష్యానికి గురవుతున్నాయి.